నమస్తే.
నమస్తే మేడం.
ఈ పేషెంట్ మనకి క్రానిక్ మయాల్జీతో ఈ పేషెంట్ వీరభద్ర క్లినిక్కి వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత పేషెంట్ ఎలా ఉంది, క్యూర్ ఎలా ఉంది అనేది పేషెంట్ మాటల్లోనే విందాం. చెప్పయా?
నమస్తే మేడం.
నమస్తే.
నమస్తే అందరికీ. నేను ఎక్కడెక్కడనో తిరిగినాను, అనంతపురు, కర్నూలు, తిరుపతి, కడప, ఎక్కడ తిరిగినా నాకు బాడీ నొప్పులు తగ్గలేదు. కానీ ఎర్రగుంటలో నాకైతే నొప్పులు తగ్గలేదు. దేవుని దయవల్ల ఈడికి వచ్చినాక నొప్పులు బాగా అయినాయి. నాకు ఇరవై రోజులు అవుతుంది. ఎక్కడ చూసినా ఏం చేసినా కూడా నాకు లక్షలు అయిపోయినాయి. ఓ ఇంజక్షన్ పదహైదు వేలు ఇరవై వేలు కడపలో వేసినా కూడా నాకు ఏ ఫలితం లేకపోయింది. దేవుని దయ వల్ల ఎర్రగుంటలోనే, ఇక్కడనే ఎర్రగుంటలో నివాసం ఉంటుండా, ఎర్రగుంటలోనే చూపించుకున్నా, ఎర్రగుంటలోనే బాగా అయింది. దేవుని దయ వల్ల నాకు సంతోషంగా ఉంది.